Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఒక్క చుక్క నూనెతో పని లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఆవిరి మీద చేసుకునే రెసిపీ అండి. చాలా టేస్టీ రెసిపీ, చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చక్కగా ఇష్టంగా తినే రెసిపీ. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు నిండా పొడి బియ్యం పిండి, అదే క్వాంటిటీలో కప్పు నిండా కొబ్బరి తురుము, బెల్లం తురుము తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ముప్పావు కప్పు బెల్లం తురుముని కళాయిలో వేసుకోండి. అరకప్పు వాటర్ పోసుకుని బెల్లం బాగా కరిగేంత వరకు ఉడికించండి. బెల్లం గడ్డలన్నీ బాగా కరగాలి. ఇలా కరుగుతం స్టార్ట్ అయింది కదా, ఇలా గరిటెతో కలుపుతూ ఉడికించండి. ఇప్పుడు కొలుచుకుని పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు ఉంది కదా, దానిని అలా పాకంలో వేసేసుకుని బాగా కలపండి. కొబ్బరి తురుము పాకాన్ని బాగా పీల్చుకుని స్వీట్ అనేది ముద్దలాగా దగ్గరగా ఉడకాలి. అంతవరకు కూడా కలుపుకుంటూ ఉడికించండి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ పల్లీల పొడి వేసుకోండి. పల్లీలను బాగా ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకున్న పొడి అండి. ఈ పల్లీల పొడి వేసుకుంటే స్వీట్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పల్లీల పొడి లేకపోయినా కూడా స్వీట్ చేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ మూడు కూడా కొబ్బరి తురుములో కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుదాం. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడికించినట్లయితే కొబ్బరి తురుమంతా కూడా పాకాన్ని బాగా పీల్చుకుని ముద్దలాగా వస్తుంది. అంతవరకు కూడా ఉడికించండి. ఇలా ఎప్పటికప్పుడు గరిటెతో కలుపుతూ ఉడికించండి. కళాయికి అంటుకుపోకుండా మధ్యలోకి తీసుకుంటూ ఉడికించండి. కరెక్ట్గా ఉడికిందో లేదో తెలుసుకోవటానికి కొంచెం స్వీట్ని చేత్తో పట్టుకొని చూసినట్లయితే స్వీట్ అనేది ముద్దలాగా మనం ఉండ చేసుకోవటానికి వీలుగా వస్తుందండి. అంతవరకు కూడా ఉడికించండి. ఉండలాగా రాలేదు అంటే ఇంకా పొడి పొడిలాడుతున్నట్లు ఉంటే ఇంకొంచెం సేపు ఉడికించండి. మనకి ఉండలాగా వచ్చింది కదా. ఈ కళాయిని పక్కన పెట్టుకుని చల్లారనిద్దాం. వేరొక కళాయిలో 1 కప్పు వాటర్ తీసుకుని పోసుకోండి. అలాగే 3-4 టేబుల్ స్పూన్లు బెల్లం తురుము, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇవి రెండు వాటర్లో కలిసేంత వరకు బాగా కలిపి వాటర్ని బాగా కాగించండి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని బెల్లం అంతా కూడా కరిగేంత వరకు వాటర్ని బాగా కాగించండి. ఇప్పుడు అరగంట క్రితం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అండి. పచ్చిశనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకోవచ్చు. నేను పచ్చిశనగపప్పుకి బదులుగా పెసరపప్పు వేస్తున్నాను. పప్పు అంతా కూడా బాగా కడిగిన తర్వాత పప్పు కూడా వాటర్లో వేసి బాగా ఉడికించండి. వాటర్ కాగటం స్టార్ట్ అయిన వెంటనే కప్పు బియ్యపిండి కూడా వాటర్లో వేసేసుకుని ఉండలనేవి ఏమీ లేకుండా బాగా కలపండి. కప్పు పొడి బియ్య పిండికి కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. గరిటెతో బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకుని పక్కన పెట్టి చల్లారనివ్వండి. బియ్య పిండి అనేది బాగా మగ్గుతుంది, చల్లారుతుంది. ఈ లోపుగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి స్వీట్ని బాగా చల్లారించాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా కొబ్బరి స్వీట్ అనేది తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుందాం. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని బాల్స్ లాగా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఈ స్వీట్ అంతా కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోండి. మొత్తం అన్నీ కూడా చేసుకున్నాం కదా. ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. డైలీ ఓపెన్ చేసి చూడండి. వాటిలో మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. అవన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసి చూపిస్తాను. బియ్యపిండి అంతా బాగా చల్లారి దగ్గరగా వచ్చింది కదా. ఇప్పుడు గరిటె పక్కన పెట్టుకుని చేత్తోనే పిండి అంతా మెత్తగా మ్యాష్ చేస్తూ కలుపుతూ ముద్దలాగా చేసుకుందాం. బాగా రెడీ అయిన తర్వాత పిండి ముద్ద రెడీ అయింది కదా. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని కొంచెం బియ్యపిండి ముద్దని తీసుకుని ఇలా పల్చగా చేసుకుని దాని లోపల కొబ్బరి స్వీట్ని పెట్టుకోండి. ఇప్పుడు కొబ్బరి ఉండంతా కూడా బయటికి కనిపించకుండా బియ్యపిండి ముద్దతో కవర్ చేయండి. ఇలా మొత్తం అంతా కూడా చుట్టూ బియ్యపిండి ముద్దంతా వచ్చేలా చేసుకుని ఇలా రౌండ్గా బాల్ లాగా చేయండి. పిండి అనేది బాగా ఉడికి మగ్గినట్లయితే మనం చేత్తో మెత్తగా పిసుకుతూ బియ్యపిండిని కలిపినట్లయితే మనం బాల్ చేసుకునేటప్పుడు ఎక్కడా కూడా పగుళ్ళు క్రాక్స్ అనేవి ఏమీ రాకుండా ఇలా ముద్దలాగా నీట్గా వస్తుందండి. బియ్యపిండిని బాగా కలుపుకుని ఇలా రెడీ చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన కొబ్బరి ఉండలన్నీ కూడా బియ్యపిండి ముద్దలతో ఇలా కవర్ చేసుకుంటూ పూర్ణంలాగా రెడీ చేసుకోండి.
ఇలా మొత్తం అంతా కూడా ఒకేలా పగుళ్ళు అనేవి ఏమీ రాకుండా నీట్గా చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన స్వీట్లన్నీ కూడా ఇదే విధంగా పూర్ణాల్లాగా చేసుకుని మొత్తం అన్నీ కూడా ఒక గిన్నెలోకి సర్ది పెట్టుకోండి. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకున్నాం కదా. మనం ఉడికించిన కప్పు బియ్య పిండికి అలాగే ఉడికించిన కప్పు కొబ్బరి తురుము, బెల్లం తురుముకి కరెక్ట్గా లోపల పూర్ణాలు ఎన్నో ఇచ్చాయో పై పూర్ణాలు కూడా అన్నీ వచ్చి కరెక్ట్గా సరిపోయాయండి. వీటిని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న పాత్ర పెట్టుకోండి. దాని లోపల ఏదైనా స్టాండ్ కానీ ఏదైనా బౌల్ కానీ పెట్టుకుని అది ములిగేంత వరకు వాటర్ పోయండి. 2-3 గ్లాసులైనా వాటర్ పోయండి. ఇప్పుడు మనం పూర్ణాలని గిన్నెలో పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెను స్టాండ్ పైన పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల కంటే కొంచెం ఎక్కువగా ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీసుకుని చూసుకుంటూ ఉడికించినట్లయితే మనం పూర్ణం చేత్తో పట్టుకున్నప్పుడు తడిగా లేకుండా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉండాలి. అంతవరకు కూడా ఉడికించండి. పట్టుకున్నప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తే పిండి ఉడకనట్లు ఇంకొంచెం సేపు ఉడికించండి. ఇంకా రెడీ అయిపోయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఒక్క చుక్క ఆయిల్ కూడా లేకుండా ఆవిరి మీద చేసుకునే రెసిపీ. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ఒకసారి టేస్ట్ చేయండి. మీ ఫ్యామిలీలో అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చుతుంది. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.